Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త పూతకి, కొత్త గ్రోత్కి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి, ఏ పంటకైనా మీరైతే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలికింది. ₹450 to ₹600 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 630 రూపాయలతో ఒక ఐటము, 650 రూపాయలతో ఒక ఐటము, 700లతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. 600 నుంచి 700 లోపల అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే కలకడలో పడింది. సూపర్ టాప్ 700. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక కోలార్ మార్కెట్లో ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 680 రూపాయలతో ఒక ఐటము, 700లతో ఒక ఐటము టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.